మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడే కొన్ని మాటలు తీసుకొని మెద్దకొచ్చినాడు కనుక ఈరోజు ప్రభు మనతో ఏమైతే మాట్లాడతాడో ఆ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుండే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను దేవుడు కృపతో జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్ని దయచేసిన దేవుడికి శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు దేవుడు ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకున్నాడు వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, మొదటి సమూయేలు గ్రంథము ముప్పయో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లారా. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నానని రాయబడింది దేవుని పిల్లారా. అంటే మహాభక్తుడైన దావీదు గారంట జీవము కలిగిన దేవుని పట్టి అంట ధైర్యం తెచ్చుకున్నాడంట. మనమైతే ఏం చేస్తామో తెలుసా? మనకెవరన్నా బాగా ధనవంతులు అండ అండగా ఉన్నారనుకో, మాకు అండగా ఉన్నారనుకుంటాం. అలాగనే కాస్త రౌడీ నిజంగా ఎవరన్నా ఉన్నారనుకోండి, వారు మనకు అన అండగా ఉన్నారు అనుకుంటాం. బంధువు బలగం ఉందనుకో, మాకు అండగా ఉన్నారు భయం లేదని మనం అనుకుంటాం. కానీ వీరందరికీ మించి ఒక భక్తుడు ఏమంటున్నాడంటే, దేవుడు నాకు అండగా ఉన్నాడు కనుక నాకు ఏ భయము, బహుధైర్యం తెచ్చుకున్నాడంట. ఏమండి, దావీదు తన దేవుడని యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాను అని రాయబడింది. మనకు కూడా దేవుడు అండగా ఉంటే బహుధైర్యము కలిగి బ్రతకగలము, జీవించగలం. అట్టి దేవుని మీద ఆధారపడి ధైర్యం తెచ్చుకుంటే బిడ్డలుగా భూమి మీద ఉన్న వారందరూ మారునట్లు ప్రార్థించిద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలైనా. ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే మనుషులను బట్టి మేము ధైర్యం ధైర్యం తెచ్చుకొనక జీవము కలిగిన యెహోవా మీద ఆధారపడి ధైర్యం కలిగి భూమి మీద నీ పిల్లలు బ్రతకడానికి శక్తిని అనుగ్రహించమని, ఎవరి కుటుంబాల్లో తండ్రి గొడవలు ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నారు అట్టి వారికి నువ్వు ధైర్యంగా నిలబడి ఆ గొడవల నుంచి కేసుల నుంచి బిడ్డలకి విడుదల కలుగు చేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.